మూవింగ్ ఆన్, వరంగల్లో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
నీళ్లు లేకపోవడం వల్ల, కాలువలు అసంపూర్తిగా ఉండడం వలన, స్ట్రక్చర్స్ పడిపోవడం వలన, పూడిక పేరుకపోవడం వలన, చెట్లు పెరగడం వలన చివరి వరకు సాగునీరు అందడం లేదు అని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువచ్చి ఈ కాలువలను బాగు చేయవలసిన అవసరం ఉన్నది. కాలువలలో పూడిక తీసి సీసీ లైనింగ్ చేస్తేనే ఈ దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి లాభం జరుగుతుంది. లేకుంటే రిజర్వాయర్లు ఉన్న పేరే తప్ప సాగునీరు మాత్రం చివరి వరకు రావడం లేదు అని వారికి నివేదించడం జరిగింది. దానికి అనుగుణంగా వెంటనే వారు స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్ వరకు ఉన్న ప్రధాన కాలువ, దానితో పాటు ఉప కాలువలను పూడిక తీయటానికి, జంగల్ క్లియరెన్స్ చేయటానికి, సీసీ లైనింగ్ చేయటానికి 148 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ 148 కోట్ల రూపాయలతో మంజూరైన పనులు టెండర్స్ పిలిచారు, అగ్రిమెంట్ అయింది, పనులు ప్రారంభమైనాయి. ఈ వర్షాకాలము కాలువల్లో పూడిక తీయడం ద్వారా, జంగల్ క్లియరెన్స్ చేయడం ద్వారా ఇవాళ చివరి వరకు గోదావరి నీళ్లు వెళ్తున్నాయి, రైతులకు ఉపయోగం జరుగుతున్నది. అదేవిధంగా అశ్రావుపల్లి రైట్ మెయిన్ కెనాల్ ద్వారా రఘునాథ్పల్లి మండలము, లింగాలఘనపురం మండలంలో సాగునీరు అందించే అవకాశం ఉన్నది. ఈ కాలువల పనులు అసంపూర్తిగా ఉన్నాయి, కాంట్రాక్టర్ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాడు. ఈ పనులను కూడా చేసినట్టయితే ఈ రెండు మండలాల్లో ఎక్కువ గ్రామాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నదని చెప్పి పోయిన వేసవిలో వెంటబడి ఆ కాలువల వెంబడి తిరిగి కాంట్రాక్టర్ పైన ఒత్తిడి తీసుకువచ్చి అధికారులతోని ప్రతినిత్యం సమీక్ష చేసి పూడికతీత పనులు, జంగిల్ క్లియరెన్స్ పనులు, ఇతర కాలువ అసంపూర్తిగా కాలువ పనులను పూర్తి చేయడం ద్వారా మొట్టమొదటిసారిగా అశ్రావుపల్లి ప్రధాన కుడి కాలువ ద్వారా జీడికల్ దేవుని చెరువు కూడా గోదావరి జలాలు తీసుకుపోగలిగినాం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా లింగాలఘనపురం మండల్ హెడ్ క్వార్టర్ లింగాలఘనపురం గ్రామం చెరువును కూడా నింపి ఆ చెరువు మత్తడి పోస్తే ఆ గ్రామ ప్రజలు పండుగ చేసుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. గతంలో ఎప్పుడు కూడా లింగాలఘనపురం మండలంలో చాలా గ్రామాలకు గోదావరి నీళ్లు వెళ్ళేది కాదు. ఇవాళ నేను ఒక వార్త చూశాను. లింగాలఘనపురం మండలంలో అన్ని గ్రామాలకు గోదావరి నీళ్లు వస్తున్నాయి, అన్ని చెరువులు కూడా జలకల సంతరించుకున్నాయి, రైతులు ఆనందంగా ఉన్నారు అనే వార్త కూడా ఇవాళ నేను చూశాను. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్కి ఎన్నడూ కూడా ప్రధాన కాలువ ద్వారా నీళ్లు పోయేది కాదు.